Hi everyone, బిజినెస్లో మార్కెట్స్ ఓవర్సీస్ మార్కెట్ యాక్సెస్ చేయాలన్నా, ఎక్స్పోర్ట్స్ చేయాలన్నా spices ప్రమోషన్ బోర్డు వాళ్ళతో అసోసియేట్ అయ్యి వాళ్ళ సపోర్ట్ తీసుకొని ఎక్స్పోర్ట్ స్టార్ట్ చేస్తే సీమ్లెస్గా ప్రాసెస్ కంప్లీట్ అవుతుంది. శివకుమార్ గనివాడ గారు అని చెప్పి మనకి ఇక్కడ spices board రిప్రజెంటేటివ్, ఆయన్ని ఎక్స్పోర్ట్ విషయాల్లో ఈ spices board ఎలా సపోర్ట్ చేస్తుంది, స్కీమ్స్ ఏమైనా ఉన్నాయో వాటి గురించి అడిగి తెలుసుకుందాం.
నమస్కారం అండి, నా పేరు శివకుమార్. నేను సుగంధ ద్రవ్యాల బోర్డులో వర్క్ చేస్తున్నాను. ఇది భారత భారత ప్రభుత్వం కింద ఉన్నటువంటి వాణిజ్య పరిశ్రమల మంత్రిత్వ శాఖ కింద ఉన్నటువంటి ఒక autonomous statutory organisation, export promotion body. ఈ సుగంధ ద్రవ్యాల బోర్డు అనేది పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఉనికిలోకి వచ్చినటువంటి సంస్థ. ఎనభై ఏడు నుంచి ఈ కార్యకలాపాలను కొనసాగిస్తుంది. అన్ని రాష్ట్రాల్లో ప్రాంతీయ కార్యాలయాలు ఉన్నాయి. సో మన తెలుగు రాష్ట్రాలకు వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో, తెలంగాణలో హైదరాబాదు, నిజామాబాదు, వరంగల్ ప్రాంతాల్లో ఆఫీస్ కార్యాలయాలు ఉన్నాయి. అలాగే ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పటికి గుంటూరు, అల్లూరి సీతారామరాజు డిస్ట్రిక్ట్, ఈ రెండు జిల్లాల్లో కూడా బోర్డు కార్యకలాపాలు కొనసాగుతూ ఉన్నాయి. ఈ హెడ్ క్వార్టర్ వచ్చేటప్పటికి కేరళలో ఎర్నాకుళంలో ఉంది. ఈ సుగంధ ద్రవ్యాల బోర్డు కింద ఉన్నటువంటి ప్రోడక్ట్ జ్యూరిస్డిక్షన్ వచ్చేటప్పటికి యాభై రెండు రకాల ఉత్పత్తులు, వాటి యొక్క ఉప ఉత్పత్తులు, ప్రధానంగా తెలంగాణకు వచ్చేటప్పటికి మిర్చి, పసుపు, అల్లం, ఈ ఈ సుగంధ ద్రవ్యాలు, వాటి ఉపోత్పత్తులు, ప్రాసెస్కి సంబంధించి ఎగుమతులకు సంబంధించిన లైసెన్సు ఈ సంస్థ ద్వారా ఇవ్వబడుతుంది. దాంతోపాటు మిగతా రాష్ట్రాల్లో కూడా ఒక్కొక్క ఒక్కొక్క రాష్ట్రానికి సంబంధించి సుగంధ ద్రవ్యాలు ఆయా ప్రాంతాల్లో ఉండటం జరిగింది. వాటికి కావాల్సినటువంటి ఎగుమతులకు అయ్యే పర్మిషను spices board నుంచి శాంక్షన్ చేస్తారు. అండ్ ఇందులో రీసెర్చ్ కూడా జరుగుతూ ఉంది. రీసెర్చ్కి వచ్చేటప్పుడు కేవలం ఒకే ఒక పంటకి pre and post harvest components చూస్తున్నారు. అది యాలకుల పంట, అది కేరళ ప్రాంతంలో ఉన్న వాళ్ళకి మాత్రం ఉపయోగపడేది. మన తెలంగాణ రాష్ట్రంకి వచ్చేటప్పటికి, ఈవెన్ ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పటికి రైతులకి ముఖ్యంగా పసుపుకి సంబంధించి బాయిలర్లు, పాలిషర్స్, ప్రి ప్రైమరీ ప్రాసెసింగ్కి సంబంధించి మెషినరీ సబ్సిడైజ్డ్ బేసిస్లో ఇవ్వడం జరుగుతుంది. Fifty percent seventy five percent subsidy, గరిష్టంగా నాలుగు లక్షల ఇరవై ఎనిమిది వేల రూపాయల వరకు ఒక ఇండివిజువల్ అప్లికెంట్కి సపోర్ట్ చేయడం జరుగుతుంది. అలాగే ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పుడు పెప్పర్ థ్రెషర్స్, మిరియాలు పండించే ఈస్టర్న్ ఘాట్స్లో మిరియాలు పండించే రైతులకు కూడా subsidy schemes up to ninety percent వరకు ఇవ్వటం జరుగుతుంది. ఇక ఎక్స్పోర్టర్స్కి వచ్చేటప్పటికి కొన్ని ఇన్సెంటివ్స్ ఏవైతే ఉన్నాయో అవి ప్రతి ఏడాది టైం టు టైం గవర్నమెంట్ ఏవైతే అలాట్ చేస్తుందో వాటిని ఇవ్వడం జరుగుతుంది. Infrastructure development, product development, brand promotion, తర్వాత ఈ ట్రేడ్ ఫేర్స్ పార్టిసిపేట్ చేయడము, కొరియర్ శాంపిల్స్ అవైల్ చేసుకోవడానికి, ఇట్లాంటి రకరకాల స్కీమ్స్ మార్కెటింగ్ సెగ్మెంట్ కింద మనము సపోర్ట్ చేయడం జరుగుతుంది రిజిస్టర్డ్ ఎక్స్పోర్టర్స్కి. పీరియాడికల్గా మనం buyer seller meets, global trade fairs ఇట్లాంటి వాటికి ఈ సంస్థ ఒక కామన్ ప్లాట్ఫామ్ని ఫెసిలిటేట్ చేస్తుంది బయర్స్కి, సెల్లర్స్కి. ఇయర్ అరౌండ్ ఆల్మోస్ట్ అన్ని కంట్రీస్లో కూడా జరుగుతున్నటువంటి ట్రేడ్ ఫేర్స్, అంతర్జాతీయంగా జరుగుతున్నటువంటి గల్ఫ్ ఫుడ్ ఫెస్టివల్ అని రియో డి జనీరోలో జరుగుతుంది, లేదా Japan food festival, Singapore food festival, వాటిల్లో పార్టిసిపేట్ చేయాలనుకునే ఔత్సాహిక ఎగుమతిదారులందరికీ కూడా ఈ సంస్థ నుంచి మద్దతు దొరుకుతుంది. అండ్ ఇంకొకటి ఏమిటంటే మిర్చి, పసుపు ఇట్లాంటి సుగంధ ద్రవ్యాలు ఏవైతే ఉన్నాయో ప్రతి ఈ ప్రతి సుగంధ ద్రవ్యాలు ఎగుమతి చేయడానికి కొన్ని mandatory parameters, non mandatory parameters ఉన్నాయి. మ్యాండేటరీ పారామీటర్స్ అనేవి ప్రతి దేశం ఆయా దేశాలకు అనుగుణంగా గైడ్లైన్స్ని ఫిక్స్ చేస్తుంది. కోడెక్స్ ఎలిమెంటారీస్ అని ప్రతి నాలుగేళ్లకు ఒకసారి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ కింద ఉన్నటువంటి ఈ కమిషను ప్రతి ఒక్క దేశానికి ఈ పారామీటర్స్ మ్యాండేటరీ అని ఫిక్స్ చేస్తుంది. అదేవిధంగా జపాన్ అనుకుందాం, జపాన్కి వచ్చే వచ్చేసరికి పెస్టిసైడ్ రెసిడ్యూ అనాలిసిస్ అనేది మ్యాండేటరీ. పెస్టిసైడ్ రెసిడ్యూ అనాలిసిస్ లేకుండా మనం ఎగుమతి చేయలేం ఏ ఏ ఉత్పత్తిని కూడా. అదేవిధంగా పసుపు, అఫ్లాటాక్సిన్, సూడాన్ ఇలా మైక్రోబియల్ కెమికల్ పారామీటర్స్ అనేవి ఫిక్స్డ్ ఉంటాయి. ఇవి మనకి క్లియరెన్స్ ఇచ్చిన తర్వాతనే మనం ఆయా దేశాలకు అనుగుణంగా కస్టమ్స్ క్లియరెన్స్తో పంపించుకోగలం. ఎగుమతులకు సంబంధించిన ఈ యాభై రెండు రకాల ఉత్పత్తుల్లో కాశ్మీర్ తీసుకుందాం. కాశ్మీర్ నుంచి సాఫ్రాన్ అంటే కుంకుమ పువ్వు తెలుగులో, ఇది ఎగుమతి చేయడానికి స్పెడా అని చెప్పి ఒక సంస్థ మా డిపార్ట్మెంట్ కిందనే వర్క్ చేస్తుంది, సాఫ్రాన్ ఎక్స్పోర్ట్ డెవలప్మెంట్ అథారిటీ అనే పేరుతో. అలాగే ఉత్తరప్రదేశ్కి వచ్చేటప్పటికి మింట్, పుదీనా, పుదీనా ఉత్పత్తులు, పుదీనా ఆయిల్ అనేది మనకి డెంటల్ కేర్కి సంబంధించి ఓరల్ ఫ్రెషనర్గా ఇలా రకరకాల రూపాల్లో వాడుతున్నారు. ఫార్మా ఇండస్ట్రీలో కూడా ఈ మెంథాల్, మెంథాల్ బేస్డ్ ప్రోడక్ట్స్ అనేవి కీ రోల్ ప్లే చేస్తూ ఉంటాయి. అలాగే టర్మరిక్, అందరూ అనుకుంటారు పసుపు వచ్చేటప్పటికి only edible purpose, culinary purpose అని. అదొక్కటే కాదు, పసుపుని మనము టెక్స్టైల్లో డైయింగ్, టెక్స్టైల్ ఇండస్ట్రీలో డైయింగ్ ఏజెంట్గా యూజ్ చేస్తాము. అలాగే ఈ పసుపు నుంచి డిరైవ్ చేసే కెమికల్ కాంపౌండ్స్ ఏవైతే ఉన్నాయో ఇవి కార్డియోవాస్కులర్ డ్రగ్ డిజైనింగ్లో కీ రోల్ ప్లే చేస్తూ ఉన్నాయి. ఈ టర్మరిక్ ఎక్స్ట్రాక్షన్, టర్మరిక్లో యాక్టివ్గా ఉన్న మాలిక్యూల్ బేస్డ్ బిజినెస్ అంతా కూడా బెంగళూరు, ఢిల్లీ బేస్డ్ జరుగుతుంది ఇండియాలో. ఎక్కువగా ఉత్తర అమెరికా ఇంపోర్ట్ చేసుకుంటుంది. అలాగే మిర్చికి వచ్చేటప్పటికి మిర్చికి ప్రధానమైనటువంటి దిగుమతి చేసుకునే దేశం చైనా. చైనాతో పాటు మిగతా సౌత్ ఈస్ట్ ఏషియన్ కంట్రీస్ కూడా లైన్లో ఉంటాయండి. మన తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రాల నుంచి ఈ ఉత్పత్తులకు మాత్రం చాలా ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. బ్లాక్ పెప్పరు, మిర్చి, turmeric, ఇంకా కరివేపాకు. కరివేపాకు కూడా చాలా వాల్యూ ఉన్నటువంటి ఉత్పత్తి. డ్రైడ్ కర్రీ లీఫ్ ఫామ్లో ఎక్స్పోర్ట్ చేయొచ్చు. ఇంకా అసర్టెడ్ మసాలాస్. సో ఇలా రకరకాల ఎగుమతి అవకాశాలను అందిపుచ్చుకొని వాల్యూ అడిషన్లో ముందుకు పోగలిగితే మనము మరింతగా మన బిజినెస్ని ఎక్స్పాండ్ చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. అండ్ యాజ్ అన్ అగ్రి అగ్రిప్రెన్యూర్గా మనకు మనం మన స్వయం ఉపాధిని సాధించుకోవచ్చు.
సార్ శివ గారు, మా thanks అండి. ఇప్పుడు మాకు వచ్చే మా ట్రైనింగ్ వర్క్షాప్స్లో జరిగే వాటిలో ఒక డౌట్స్లో ఒక డౌట్ ఏంటంటే, spices ఎక్స్పోర్ట్స్ కొత్తగా ఎవరైనా ఎంటర్ కావాలంటే ఏమేమి లైసెన్స్ తీసుకోవాలి, ఫుడ్ లైసెన్స్తో పాటు ఇంకేం లైసెన్స్ ఉంటే అవి ఎక్కడ ఇష్యూ చేస్తారు, వాటి గురించి అడుగుతూ ఉంటారు.
సార్,
అది దా వాటి గురించి చెప్పండి.
spices board ఆర్సీఎంసీ అంటామండి దీన్ని, రిజిస్ట్రేషన్ కమ్ మెంబర్షిప్ సర్టిఫికేట్. ఈ ఆర్సీఎంసీ అనేది రెండు వేల ఇరవై రెండు వరకు ఫిజికల్ మోడు, ఆన్లైన్ మోడు ఉండేది. బట్ రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ నుంచి పూర్తిగా ఇది ఆన్లైన్ మోడ్లోకి మార్చారు. Through Director General of Foreign Trade portal ద్వారా అప్లికెంట్ అప్లై చేయాల్సి ఉంటుంది. క్రెడెన్షియల్స్ డీజీఎఫ్టీ పోర్టల్లో ముందుగా వ్యాలిడ్ ఈమెయిల్ ఐడి, ఫోన్ నెంబర్తో మనం క్రియేట్ చేసుకొని త్రూ డీజీఎఫ్టీ పోర్టల్ ఆ ఎక్స్పోర్ట్ ప్రమోషన్ ఏజెన్సీని మనం ఆప్ట్ చేసుకోవాలి. అందులో spices board ఆప్ట్ చేసుకుంటే కనుక అప్లికేషన్ మనకి స్పైస్ బోర్డుకి రీచ్ అవుతుంది. spices board ఇచ్చే ఆర్సీఎంసీ టూ కేటగిరీస్ ఉంటాయి. ఒకటి మ్యానుఫ్యాక్చరరు, రెండు మర్చెంట్ కేటగిరీ. మ్యానుఫ్యాక్చరర్ కేటగిరీ అనేది ఎవరైతే ఈ సుగ స్పైసెస్ని ప్రాసెస్ చేస్తారో వీరు వారికి ఖచ్చితంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలి, కంపెనీ ఒక చోట ఎస్టాబ్లిష్ చేసి ఉండాలి. దాంతోపాటు food safety central F S S A I licence ఉండాలి, pollution control board consent form ఒకటి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. దాంతోపాటు బ్యాంకర్ సాటిస్ఫాక్టరీ అని ఒక సర్టిఫికేట్ ఇస్తారు, అది జిఎస్టీ అనేది మ్యాండేటరీగా ఉంటుంది. ఈ ఎంఎస్ఎంఈ, ఉద్యోగాధార్, ఈ ఐదు ఉంటే కనుక మ్యానుఫ్యాక్చరర్గా రిజిస్టర్ చేసుకోవచ్చు. మ్యానుఫ్యాక్చరర్ రిజిస్ట్రేషన్కి అయ్యే ఖర్చు వచ్చేటప్పటికి పదిహేడు వేల ఏడు వందలు. ఇది మూడేళ్ళకు గాను from the date of registration applicant will get three years validity for that certificate అండి. ఎవరైతే మ్యానుఫ్యాక్చరర్స్గా ఎన్రోల్ చేసుకుంటారో వారు ఆ infrastructure development scheme, brand promotion, product development ఇట్లాంటి వాటిని వారు అవైల్ చేసుకోవచ్చు ఆ స్కీమ్స్. అలాగే మర్చెంట్ కేటగిరీ ఉంది. మర్చెంట్ కేటగిరీకి వచ్చేటప్పటికి ఇన్ని డాక్యుమెంట్స్ ఉండవు, సింపుల్ డాక్యుమెంట్స్, జిఎస్టీ అవసరం అవుతుంది. దాంతోపాటు సెంట్రల్ ఎఫ్ఎస్ఎస్ఐ మ్యాండేటరీ. దాంతోపాటు ఇంకొక మూడో డాక్యుమెంట్ ఏమిటంటే బ్యాంకర్ సర్టిఫికేట్. ఇవి basic details. Firm either proprietorship, private limited, L L P, Hindu joint family, society, ఏవైనా కానీ ఎంటిటీస్ ఎలిజిబుల్ అండి, ఎవరైనా కూడా రిజిస్టర్ చేసుకోవచ్చు. సో ఇది రిజిస్ట్రేషన్కి సంబంధించి బ్రీఫ్ ఇన్ఫర్మేషన్ సార్.
సో ఇప్పుడు ఎక్స్పోర్ట్స్ మనకి ప్రైమరీగా తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రంలో తయారయ్యేవి పసుపు, మిర్చి, అల్లం. వీటి ప్రొడక్ట్స్ కానీ వీటి మార్కెట్ ఎక్కడ ఎక్కువ ఉంది, ఎక్కడికి ఎక్కువ ఎక్కువ ఎక్స్పోర్ట్స్ అవుతాయి, కొంచెం చెప్పగలిగితే బాగుంటుంది.
చెప్తాను సార్. పసుపు వచ్చేటప్పటికి మన తెలంగాణ ప్రాంతంలో ఎక్కువగా ఉత్పత్తి చేసే సుమారు పసుపు అని కాదు, సుగంధ ద్రవ్యాలు టోటల్ సుగంధ ద్రవ్యాలు పండించేటువంటి ఏరియా మూడు లక్షల తొంభై వేల ఎకరాలండి. Three point nine lakh acres as per the horticulture department data. ఇందులో పసుపు ప్రధానంగా పండించే జిల్లాలు వచ్చేమో మనకి నిజామాబాద్, నిర్మల్, కొంత కామారెడ్డి, ఆదిలాబాద్ జిల్లాల్లో కూడా ఉంది. అండ్ జగిత్యాల జిల్లాలో అంతర్గాం అని, కమ్మరిపేట అని ఇలా కొన్ని ప్రాంతాల్లో పసుపు ప్రధానంగా పండిస్తున్నారు. పసుపు రీసెర్చ్ స్టేషన్ కూడా నియర్ బై ఉంది, తెలంగాణ ప్రభుత్వం వారు రన్ చేస్తున్నటువంటి రీసెర్చ్ స్టేషన్. అలాగే అల్లం వచ్చేటప్పటికి జహీరాబాద్ ప్రాంతంలో ఉందండి, కోహీర్ మండల్లో బాగా ఎక్కువగా ఉంటుంది. మిర్చికి వచ్చేటప్పటికి ఖమ్మము, మహబూబాబాద్, కేసముద్రం, వరంగల్ ఈ ప్రాంతాల్లో మిర్చి కల్టివేషన్ ఎక్కువ. ఇక్కడ మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే మిర్చికి సంబంధించి తేజ మిర్చిని ప్రొడ్యూస్ చేసే రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో అవి పూర్తిగా తెలుగు రాష్ట్రాలే. ఈ పంజెంట్ చిల్లీ ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో తప్ప మనకి ఇక వేరే ఏ ప్రాంతంలో కూడా అవైలబుల్ లేదు. ఇది మనకి స్ట్రాంగ్ పాయింట్ అన్నట్టు. ఎవరైనా ఎంటర్ప్రెన్యూర్స్కి లోకల్లీ అవైలబుల్ ప్రోడక్ట్ని చూజ్ చేసుకోవడం అనేది ముఖ్యం. ఎందుకనంటే వేరే చోట నుంచి లాజిస్టిక్స్, ప్రొక్యూర్మెంటు, సోర్సింగ్కి సంబంధించి హర్డిల్స్ ఫేస్ చేస్తారు. లోకల్లీ అవైలబుల్ ప్రోడక్ట్ అయితే వారు ఈజీగా హ్యాండిల్ చేయొచ్చు.
సో ఏ
మిర్చి మిర్చిలో మిర్చి
ఏ కంట్రీకి ఇవన్నీ ఏ కంట్రీకి ఎక్స్పోర్ట్ అవుతాయి, వీళ్ళు ఎక్కడ ఎగ్జిబిషన్స్లో పార్టిసిపేట్ చేయడానికి వీలు ఉంటుంది, ఎటు సైడ్ ట్రై చేస్తే బాగుంటుందని చెప్పండి.
మిర్చిని ప్రధానంగా దిగుమతి చేసుకునేది చైనా అండి. చైనాతో పాటు థాయిలాండు, వియత్నాము, శ్రీలంక, సింగపూర్ ఈ ప్రాంతాలకి బాగా ఎక్స్పోర్ట్ చేస్తాము. చిల్లీ ప్రాసెస్డ్ ఫామ్లో, చిల్లీ ఫ్లేక్స్ ఫామ్లో అయితే కనుక యూరోప్ వెళ్తుంది. ఇది బ్లెండింగ్ ఫామ్లో వెళ్తుంది. ఎందుకంటే మిర్చిని ఒక్కొక్క ప్రాంతంలో కస్టమైజ్ చేస్తూ వచ్చారనమాట. కొంతమంది పంజెన్సీ ఉన్న ప్రో ఆహార పదార్థాలు తీసుకుంటారు, కొంతమంది లెస్ పంజెన్సీ కావాలనుకుంటారు. ఇది బ్లెండింగ్లో వెళ్తారు. మనకి కర్ణాటకలో బ్యాడిగి తాలూకాలో బ్యాడిగి చిల్లీ బాగా ఎక్కువగా దొరుకుతుంది. అలాగే బళ్ళారి ప్రాంతంలో చిల్లీ కల్టివేషన్ బాగుంది. మహారాష్ట్రలో, మధ్యప్రదేశ్లో, కశ్మీర్లో కాశ్మీరీ చిల్లీ, ఇవి బ్లెండ్ చేస్తూ వస్తారు. కస్టమర్ లేదా కన్జ్యూమర్ ప్రిఫరెన్స్కు అనుగుణంగా ప్రాసెసర్సు కలర్ వాల్యూని మార్చుతూ పంజెన్సీని కొంచెం అటు ఇటుగా చేసి బ్లెండ్ చేస్తూ వచ్చారండి. మేజర్ ఎక్స్పోర్ట్ మనం చైనాకి చేస్తున్నాము. Chilli extraction Khammam based మ్యానుఫ్యాక్చరర్స్ ఉన్నారు, వారు ఎక్స్పోర్ట్ చేస్తున్నారు.
Okay sir, thank you very much sir. ఇంకేమన్నా మీరు ఎక్స్పోర్టర్స్కి స్కీమ్స్ గురించి కానీ వాళ్ళకి పనికొచ్చే ఇన్ఫర్మేషన్ ఏమైనా ఉంటే spices board తరఫు నుంచి మీరు చెప్పగలిగితే బాగుంటుంది.
ఎక్స్పోర్టర్స్, న్యూ ఎక్స్పోర్టర్స్ అయితే కనుక మ్యానుఫ్యాక్చరర్ అని కాదు, మర్చెంట్గానే వాళ్ళు మొదలు పెట్టవచ్చు. మనకి ఎటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చరు ఉండాలని ఏం మ్యాండేటరీ లేదు కాబట్టి ఈవెన్ థర్డ్ పార్టీ సపోర్ట్ తీసుకొని కూడా ఆపరేట్ చేయొచ్చు. ఈరోజు మార్కెట్లో ప్రతి సర్వీస్ అవైలబుల్ ఉంది. అందరూ అనుకుంటారు మ్యానుఫ్యాక్చరర్ అనగానే లేదా స్పైస్ ఎక్స్పోర్ట్ చేయగలను, హ్యూజ్ కంటైనర్స్ లేకపోతే హ్యూజ్ are gigantic structures ఉండాలని, అదేం లేదు, అది కేవలం అపోహ మాత్రమే. ఈవెన్ మనం పది కిలోలు, పదిహేను కిలోలు, యాభై కిలోల వరకు కూడా చేయొచ్చు. ఈ మధ్యకాలంలో రీసెంట్గా భారత ప్రభుత్వం వారి న్యూ ఇనిషియేషన్ ఏమిటంటే త్రూ పోస్టల్ డిపార్ట్మెంట్ వారు డాక్ఘర్ నిర్యాత్ యోజన అని చెప్పి ప్రారంభించున్నారు. ఈ డాక్ఘర్ నిర్యాత్ యోజన కింద చాలా పోస్ట్ ఆఫీసెస్ చాలా యాక్టివ్గా వర్క్ చేస్తున్నాయి. ఈ ఎక్స్పోర్ట్కి సంబంధించి క్లియరెన్స్ పార్ట్ అంతా కూడా వారు చూస్తారు. ఎక్స్పోర్ట్ ఒక కిలో పంపించినా కూడా ఎక్స్పోర్ట్ ఇండియన్ టెరిటరీ నుంచి బయటికి. సో ఒకసారి మనము హ్యూజ్ వేలోనే కాకుండా చిన్నగా కూడా మొదలుపెట్టి దాని లిమిటేషన్స్, దాని ప్రాసెస్ తెలుసుకొని ఇంకొంచెం కాన్ఫిడెంట్గా ముందుకు వెళ్ళొచ్చు. ఎవరైతే కొత్తగా ఎంటర్ప్రెన్యూర్స్ ఈ అగ్రి ఎక్స్పోర్ట్లోకి ఎంటర్ అవుతున్నారో వారికి ఇది చాలా ఉపయోగం అండి.
సార్ ఇంకో క్వశ్చన్ సార్, లాస్ట్ క్వశ్చన్. చాలామంది రైతులు అడుగుతుంటారు, ఆర్గానిక్ spices అంటే మిర్చి కానీ టర్మరిక్ కానీ ఆర్గానిక్ ఉంటేనే ఎక్స్పోర్ట్ చేయడానికి వీలవుద్దా? ఆర్గానిక్ కాకుండా మామూలు సింథటిక్ ఫెర్టిలైజర్స్ వాడిన ప్రొడ్యూస్ ఎక్స్పోర్ట్ చేయడానికి ప్రొసీజర్ ఏంటి? దానికన్నా ఆబ్స్టికల్స్ ఉంటాయా, అంటే ఇబ్బందులు ఉంటాయా చేసేటప్పుడు, టెస్టింగ్ ఎక్కడ చేస్తారు, ఇవన్నీ జనరల్గా అడుగుతుంటారు. వాటి గురించి కొంచెం చెప్పండి.
ఒక వ్యవసాయ అధికారిగా నాకున్నటువంటి వ్యక్తిగత అనుభవము, వృత్తిపరంగా నేను ఇన్ని వేల మంది రైతులను కలిసిన సందర్భంగా చెప్పాలనుకున్నది అంటే ఆర్గానిక్ సర్టిఫికేషను, ఆర్గానిక్ అనేది మ్యాండేటరీ కాదండి. ఆర్గానిక్ అనేది నాన్ మ్యాండేటరీ సర్టిఫికేషన్. మ్యాండేటరీగా ఉండేవి మాత్రమే మనం చూస్తున్నాము. మ్యాండేటరీ కానీ ఈ ఆర్గానిక్ సర్టిఫికేషన్ అనేది బయ్యర్ రిక్వైర్మెంట్ని బట్టి ఉంటుంది. బయ్యర్ కలర్ వాల్యూ ఎంత ఉంది, క్యాప్సైసిన్ కంటెంట్ ఎంత ఉంది, అలాగే ఆర్గానికా ఆర్ కెమికల్ ఫ్రీ కల్టివేషన్ అనేది వారి రిక్వైర్మెంట్కి తగ్గట్టుగానే మనం సర్టిఫై చేస్తాము. ఈ ఆర్గానిక్ సర్టిఫికేషన్కి వచ్చేటప్పటికి అపిడా డిపార్ట్మెంట్ వారు సర్టిఫైయింగ్ బాడీస్ని డిసైడ్ చేస్తారు. ఏ సర్టిఫైయింగ్ బాడీస్ అయితే ఉన్నాయో వారి నుంచి తీసుకున్నటువంటి ఆర్గానిక్ సర్టిఫికేషను గ్లోబల్లీ వాల్యూడ్ అండి. ఇది కాకుండా కొన్ని ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్స్ కూడా ఉన్నాయి, వారు కూడా ఈ సర్టిఫికేషన్ని ఇస్తారు. ఇది ఎలా అంటే ప్రొడక్షన్ లెవెల్లోని ఇస్తారు, అంటే ఫామ్ లెవెల్లో రైతులు పొలంలో పండించే ఆ స్థితి ఆ స్థాయిలో ఈ ఆర్గానిక్ సర్టిఫికేషన్ దొరుకుతుంది. రెండవది ప్రాసెసర్ కూడా ఆర్గానిక్ సర్టిఫికేషన్ దొరుకుతుంది. మనం దేనినైనా చూజ్ చేసుకోవచ్చు. మనం ఒక వనమే ఒకవేళ గ్రోయర్స్ అయితే కనుక ఫామ్ లెవెల్లోనే తీసుకోవచ్చు. లేదు మనం ప్రాసెసర్ అంటే ఆర్గానికల్లీ ప్రాసెస్డ్ అనేది ఉంటుంది.
So thank you very much sir, thank you for your time. ఇంత ఇంత మాకు ఎంటర్ప్రీనియర్స్కి, అగ్రిప్రీనియర్స్కి, ఈ ఎక్స్పోర్ట్స్ డొమైన్లో రావాల్సుకున్న వాళ్ళందరికీ చాలా విషయాలు చెప్పి గైడెన్స్ ఇస్తున్నారు. మిమ్మల్ని కాంటాక్ట్ చేయాలంటే ఎట్లా కాంటాక్ట్ చేయాలి అన్న వర్క్షాప్స్ కానీ ట్రైనింగ్స్ కానీ చెప్తారా? అదొకటి లాస్ట్ క్వశ్చన్ చెప్పండి.
ఈ ఎక్స్పోర్ట్కి సంబంధించి మీరు కామర్స్ ఇండస్ట్రీ డిపార్ట్మెంట్కు ఉన్న ఉన్నటువంటి మా సంస్థలు ఫియో కానీ లేదా spices board, అపెడా, ఈ సంస్థల్లో ఎవరిని మీరు కాంటాక్ట్ చేసినా, ప్రాంతీయ ఆఫీసుల్లో ఎవరిని కాంటాక్ట్ చేసినా కూడా ఎగుమతులకు సంబంధించిన కామన్ ఇన్ఫర్మేషన్ అనేది అవైలబుల్ ఉంటుంది. అది కాకుండా వ్యక్తిగతంగా ఎవరైనా ఇంకా తెలుసుకోవాలి దీని గురించి, ఎక్స్పోర్ట్ ఫైనాన్స్ అంటే ఏమిటి, ఎక్స్పోర్ట్ డాక్యుమెంటేషన్ ఎట్లా, ఫైనాన్స్ టర్మ్స్ ఎట్లా ఉంటాయి, ఇంకో టర్మ్స్ ఇంకా డీపర్ వేలో ఎవరైనా తెలుసుకోవాలనుకుంటే మీరు వ్యక్తిగతంగా నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. నా ఫోన్ నెంబర్ నేను మీకు షేర్ చేస్తాను, double nine five one seven one five two one five. దాంతోపాటుగా నియర్ బై ఉన్నటువంటి ఆఫీస్ని మీరు కాంటాక్ట్ చేస్తే అక్కడ ఉన్నటువంటి మా డిపార్ట్మెంట్ సిబ్బంది కూడా మీకు సహాయం చేస్తారండి.
So thank you very much sir Shivakumar గారు.
ధన్యవాదాలు sir.
Thank you very much. జై.